Hi friends, welcome back to my channel KNL Realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.5 సెంట్లు కట్టించిన వెస్ట్ ఫేస్ House అయితే సెలెక్షన్ జరిగింది. House ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి 30ft road అయితే రావడం జరుగుతుందండి. ఈ House వచ్చేసి మనకి 2 BHK ద్వారా రావడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఇంటి వివరాలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, మనకి సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ సీలింగ్ అయితే ఇచ్చారండి. విత్ లైన్తో పాటు అయితే రావడం జరుగుతుంది. వాల్స్కి వచ్చేసి మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. బయట సైడ్ వచ్చేసి మనకి రెండు ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారండి. స్టెప్స్కి వచ్చేసి మనకి రైలింగ్ అయితే ఉంటుంది. స్టెప్స్ పైన వచ్చేసి మనకి రూఫ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి మోటార్ కనెక్షన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ అండి. ఇది డబుల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. బయట సైడ్ వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. ఇంటికి అయితే చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంటుందండి. మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి దీనికి. మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన వచ్చేసి మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్ అయితే తీసుకున్నారండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ అయితే తీసుకున్నారు. పైన వచ్చేసి మనకి పిఓపి అయితే ఉంటుంది. విత్ లైన్తో పాటు రావడం జరుగుతుంది. హాల్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ అండి. ఇది హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే రావడం జరుగుతుంది. టీవీ యూనిట్ చూడొచ్చు, చాలా స్పేస్ అయితే ఉంటుంది మనకి. పక్కన వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి పిఓపి అయితే ఇచ్చారండి. సీలింగ్ వచ్చేసి విత్ లైన్ పాటు రావడం జరుగుతుంది. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. బెడ్రూమ్లో వచ్చేసి మనకి వాల్కి అయితే మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. వెంటిలేషన్ కోసం అయితే కిటికీస్ కూడా ఉన్నాయండి. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంటికి వచ్చేసి మనకి House అప్రూవల్ అయితే ఉందని బ్యాంక్ లోన్ అంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి సిబిల్ బట్టి అయితే 80% వరకు అయితే లోన్ వస్తుంది. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి. కిచెన్ చూడొచ్చు, చాలా స్పేస్ అయితే కనబడుతుంది. పైన మచ్చలు కూడా ఇచ్చారండి మనకి. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుందండి. కిచెన్ ఏరియాలో మనకి సెల్ఫ్లు కూడా ఉంటాయి. మనకి కబోర్డ్స్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా హాల్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్గా కనబడుతుంది. కిటికీస్ House అడ్రస్ వచ్చేసి మనకి బెంగళూరు హైవేకి మిస్టేట్ బ్యాక్ సైడ్ అత్రాన్ స్కూల్ దగ్గర అయితే రావడం జరుగుతుంది. రోడ్కి నియర్ బై ఉంటుందండి నేషనల్ హైవేకి. House ప్రైస్ వచ్చేసి మనకి 68 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి స్పేసెస్గా ఉంటుంది. ఇక్కడ ఈస్ట్ సైడ్ కూడా మనకి డోర్ అయితే వచ్చారండి. బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. ఈశాన్యంగా వచ్చేసి మనకి సంప్ అయితే ఉంటుందండి. బయట సైడ్ మనకు కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఉంటుంది. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. House విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL Realtors.